హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగలక్ష్మిని. Welcome back to Ismart srisailam ruchulu. ఈరోజు శ్రీశైలం రుచుల్లో నేను చేయబోయే రెసిపీ చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే tomato pulao అయితే చేయబోతున్నాను. ఈ రెసిపీ డిన్నర్కి కానీ లేదా లంచ్లో కానీ పిల్లల క్యారీస్కి, లంచ్ బాక్స్లకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. tomato rice ఇంతకుముందు పిల్లలు టేస్ట్ చేసి ఉండుంటారు, కానీ ఇలా tomato pulao చేయండి, చాలా చాలా ఇష్టపడతారు. ఇంతకుముందు టేస్ట్ కన్నా ఇది tomato pulao అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అంతే సింపుల్గా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ఈ పద్ధతిలో చేసి చూడండి, వీడియో అయితే చూసేయండి. ముందుగా tomato pulao కోసం నేనైతే ఈ గ్లాసు బియ్యం తీసుకున్నానండి. బిర్యానీ బియ్యం తీసుకుంటున్నాను నేను, బాస్మతి రైసు. మీరు లేదంటే నార్మల్ రైస్తో కూడా ఈ tomato pulao అనేది చేసుకోవచ్చు. నేనైతే ఈ గ్లాసు తగ్గ కొలతలు అయితే చెప్తున్నాను ప్రతిదీ మీకు. ముందుగా మిక్సీ జార్లో tomato pulao కోసం మూడు పెద్ద సైజు టమోటాలు అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా మిక్సీలో వేసిన తర్వాత అయితే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లం కొమ్ము, ఇంచి దాల్చిన చెక్క, రెండు లవం లవంగ ముక్కలు, రెండు ఇలాచి, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు, నాలుగైదు పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వాడుకోండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే నూనె వేడెక్కిన తర్వాత మనం బిర్యానీకి వాడుకునే స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఈ వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయ్యిందండి. మీరు నేను చెప్పినట్టు బిర్యానీ సామాన్లు, ఆనియన్స్ అయితే వేసి వేయించుకున్న వేయించుకోండి. ఇలానే గోల్డ్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకున్న తర్వాత ఫస్టే మిక్సీ పెట్టుకున్న టమోటా ఇలా మిశ్రమం ఉంటుంది కదా, ముందు మిక్సీ పెట్టుకున్న మిశ్రమం కూడా దీంట్లో వేసేసుకోండి. వేసుకొని ఆనియన్స్ ఈ మిశ్రమం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. అయితే ముందు వీడియో క్లిప్లో మిస్ అయినవన్నీ కంపల్సరీ వేసుకోండి మర్చిపోకుండా. చిటికెడు గరం మసాలా, చిటికెడు బిర్యానీ మసాలా, టేస్ట్కి తగ్గ సాల్టు, చిటికెడు కారం వేసైతే ఇలా కలిపేసుకోవాలి. నేనైతే టమోటాల్లో బిర్యానీ మసాలా వేసాము, తర్వాత తాలింపులో బిర్యానీ మసాలా వేసాము. అందుకోసమని అన్నీ చిటికెడు చిటికెడే వాడుకుంటున్నాను. పుదీనా, కొత్తిమీర వేసి ఇలా కలుపుకోవాలి. అయితే దీన్ని చాలా దగ్గరగా అయిపోయేంత వరకు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. చిన్న మంట మీద ఇలా దగ్గరికి అయిపోయి నూనె పైకి తేలేంత వరకు ఇలా నూనె పైకి తేలి గ్రేవీలా తయారైందంటే ఇంకా దీంట్లో పచ్చివాసన, మసాలా వాసన, పచ్చివాసన అంతా పోయి ఎసరెట్టుకోవడానికి రెడీ అయిందని అర్థం. అయితే ఇలా అయిన తర్వాత నేనైతే ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒక గ్లాసు ముప్పావు గ్లాసు ఎసరైతే పోసుకుంటున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఇలా ఎసరు పెట్టుకుంటున్నాను. లేదు మీరు డైలీ ఇంట్లో వాడే రైస్ పెట్టుకున్నట్టయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళైతే పోసేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడైతే ఫస్టే క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. బాస్మతి రైస్కి ఎప్పుడైనా సరే కొంచెం తక్కువ ఎసరే పెట్టుకోవాలి, లేకపోతే ఎక్కువ ఎసరైపోయి గుజ్జు గుజ్జుగా అయిపోతుంది అన్నము, పొడి పొడిలాడుతూ రాదు. అందుకోసమని కొంచెం తక్కువ ఎసరే పెట్టుకోండి. ఒకసారి అయితే ఇలా కలిపేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి ఎసరులో పోసుకోవడం వల్ల అన్నం అనేది విడివిడిగా వస్తుంది, ఒక మెతికి ఒక మెతికి అంటుకోకుండా. కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. నెయ్యి కొత్తిమీర వేసిన తర్వాత కుక్కరు మూత పెట్టుకొని ఇంకా ఒక విజిల్ లేదా రెండు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. అదే మీ కుక్కర్ని బట్టి ఉంటుంది. కొత్తదైతే ఒక విజిల్ వేసుకోండి, లేదా పాతదైతే రెండు విజిల్ వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకున్న తర్వాత చూడండి, టమోటా పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. tomato rice దగ్గరుండి కలిపే అవసరం ఉంటుంది. ఇది అలా కాదు, ఒక్కసారి మనం స్టవ్ మీద పెట్టేసి ఇంకా వేరే ఏ పనైనా చేసుకోవచ్చు. రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. నేను చెప్పిన కొలతల్లో ఇలా ఒకసారి చేసి చూడండి. చాలా simple and tasty tomato pulao అయితే రెడీ అయిపోతుంది. ఇది లంచ్ బాక్సులు పిల్లలకి అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసేసి చేయొచ్చు, ఈజీగా, ఏ పని లేకుండా. పిల్లలు కూడా tomato rice టేస్ట్ చేసి ఉండి ఉంటారు, కానీ ఇలా టమోటో పలావ్ అనేది టేస్ట్ చేయరు కదా. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.